విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో మంత్రి ఆర్కే రోజా మాట్లాడుతూ చంద్రబాబు పొద్దున్నే జనసేన, మధ్యాహ్నం కాంగ్రెస్, రాత్రికి బీజేపీతో ఉంటాడు అని విరుచుకుపడ్డారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన వ్యక్తి చంద్రబాబేనని ఆరోపించిన ఆమె పచ్చకామర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా ఉన్నట్లు ఉంది చంద్రబాబు వైఖరి అన్నారు. డబ్బులకు టికెట్లను అమ్ముకునే వ్యక్తి ఆయన అంటూ చంద్రబాబుపై సంచలన ఆరోపణలు చేశారు. ఇక సర్వేల తర్వాత వైసీపీ అభ్యర్థుల మార్పు జరిగింది. మరి సంక్రాంతిలోపు టికెట్లు ప్రకటిస్తానన్న చంద్రబాబు ఎందుకు చేయలేదు? అభ్యర్థులు లేకే పొత్తులు పెట్టుకుని చంద్రబాబు వెళ్తున్నాడని విమర్శించారు. కుప్పంలో గెలిచే అవకాశం లేదని చంద్రబాబు రెండు చోట్ల పోటీ చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా రెండు చోట్ల పోటీకి సిద్ధమవుతున్నారని విమర్శించారు మంత్రి రోజా. అన్ని పార్టీలతో కలిసి చంద్రబాబు వచ్చినా సీఎం వైఎస్ జగన్ను ఏమి చేయలేరన్నారు. ఏపీలో లేని నాయకులు అంతా ఏకమై వస్తున్నారు. పవన్ కళ్యాణ్ ప్రజలు రెండు చోట్ల ఓడించినప్పుడే పవన్ పరిస్థితి అర్థమైందని ఎద్దేవా చేశారు. వెన్నుపోటు రాజకీయం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య. బీజేపీతో కలిసి పోటీ చేయనని చెప్పి రెండు వేల పద్నాలుగులో పొత్తు పెట్టుకున్నాడు. చంద్రబాబు పొద్దున్నే జనసేన, మధ్యాహ్నం కాంగ్రెస్, రాత్రికి బీజేపీతో ఉంటాడు అని సెటైర్లు వేశారు. సొంత జెండా ఎజెండా చంద్రబాబుకు ఉందా అని ప్రశ్నించారు. అభ్యర్థులను మారుస్తా అని సీఎం వైఎస్ జగన్ పదే పదే చెప్పారు. సర్వేలు ఆధారంగా టికెట్లు ఇస్తాము అని ముందే చెప్పారని గుర్తు చేశారు మంత్రి ఆర్కే రోజా.
కాదు రెండు చోట్ల గెలవనని ఈరోజు ఇంకో రెండు చోట్ల కోసం పరుగులు తీస్తున్నారు. మీరా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు నువ్వు కాంగ్రెస్తో జతగలిసిన, జనసేనతో జతగలిసిన, బీజేపీతో జతగలిసిన, లేదా సిపిఎం సిపిఐతో జల జతగలిసిన మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు. ఎందుకంటే మీరంతా నాన్ లోకల్ పొలిటీషియన్స్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశ చంద్రబాబు నాయుడు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, జనసేనకు సంబంధించి, కాంగ్రెస్కి సంబంధించిన కొత్తగా జాయిన్ అయిన వాళ్ళైనా, బీజేపీకి సంబంధించిన వాళ్ళైనా ఎవరు కూడా వాళ్ళ కుటుంబాలు కానీ ఈరోజు వాళ్ళ అడ్రస్లు కానీ ఆంధ్రప్రదేశ్లో లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజల కష్టాల్ని పాదయాత్రలో తెలుసుకొని ఆ కష్టాల్ని దూరం చేసి అందరి జీవితాల్లో వెలుగును నింపారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ జగనన్నే కావాలి అని ఈరోజు ప్రజలు డిసైడ్ అయిపోయారు. కాబట్టి చంద్రబాబు నాయుడు పచ్చ ఛానళ్ళు ఎంత మాట్లాడుకున్నా కూడా అది వాళ్ళ సునకానందానికి తప్ప మరో దానికి పనికిరాదు.
మేడం, జనసేన పార్టీకి సంబంధించి అంటే ఆరు గుర్తింపు పొందిన పార్టీలు కేంద్ర ఎన్నికల సంఘం ఆహ్వానం పంపింది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం చంద్రబాబుతో కలిసి అలయన్స్ పార్ట్నర్ పేరుతోటి జనసేన పార్టీ గుర్తింపు ఉందనుకోవాలా లేదనుకోవాలా? చంద్రబాబుతో కలిసి అంటే ఎలా చూడాలి? మీకు బీజేపీకి
ఎప్పుడైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ని రెండు చోట్ల ఓడించారో అతనికి లీడర్షిప్ క్వాలిటీ లేదు అని డిసైడ్ చేసేశారు. ఇంకా ఆయన గురించి మాట్లాడటం కూడా వేస్ట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అంటే ఈ దొంగ ఓట్ల పేరుతో
ఇక చంద్రబాబు నాయుడు మొదటిసారేమో ఎన్టీఆర్ దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి లాక్కొని అధికారాన్ని అనుభవించాడు. రెండోసారి ఎలా బీజేపీ అప్పుడున్న వాజ్పేయి గారి వేవ్లో వచ్చాడో మనం చూసాం జతగలిసి. ఆ తర్వాత బీజేపీ వేస్ట్, నా జీవితంలో నేను చేసిన పెద్ద తప్పు, మళ్ళీ నేను బీజేపీతో కలవనన్నాడు. మళ్ళీ ఏం చేశాడు, మోడీ గారి వేవ్లో మోడీ గారి సంకెక్కి మళ్ళీ అధికారంలోకి వచ్చాడు తప్ప ఈయన గొప్పతనం ఏం కాదు. ఈయన ఇండివిజువల్గా నించుంటే ఈయన కెపాసిటీ ఏంటో మనకు అనిపించింది ఇరవై మూడు సీట్లతో. కాబట్టి ఈరోజు ఆయన చూస్తే ఎంత దరిద్రమైన పొలిటీషియనో మనకు అర్థమైంది. పొద్దున్నే జనసేనతో ఉంటాడు, మధ్యాహ్నం కాంగ్రెస్తో ఉంటాడు, రాత్రి బీజేపీతో మంతనాలు, ఈ ఇన్ బిట్వీన్ సిపిఐ సిపిఎంతో. ఆయనకంటూ ఒక ఇండివిజువాలిటీ లేదు, ఆయనకంటూ ప్రజలకి మంచి చేయాలన్నా ఒక జెండా ఎజెండా లేదు. ఈరోజు ఆయనకున్న జెండా ఎవరిది? ఎన్టీఆర్ గారిది, పార్టీ ఎన్టీఆర్ గారిది. అన్నీ వేరే వాళ్ళవి లాక్కొని వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నాడే తప్ప ఏ రోజు కూడా ఆయన స్ట్రైట్ పాలిటిక్స్ చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత తన సొంత జెండా అజెండాతో ప్రజల్లోకి వెళ్ళాడు. తను ఏం చేస్తానో ప్రజలకి చెప్పి వాళ్ళకి భరోసా కల్పించాడు. వారి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చాక చెప్పిన ప్రతి మాటని తూచా తప్పకుండా చేశాడు. ఇంతకన్నా గొప్ప నాయకుడు ఏ రాష్ట్రానికి ఉంటారు? మరి ఇలాంటి నాయకుడు కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. అందుకే twenty twenty four Jagananna once more అంటూ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
అంటే అభ్యర్థులు మారు.